తిరుమల తిరుపతి లడ్డు అంశంలో చంద్రబాబు సర్కార్కి గట్టి షాక్ తగిలింది. సుప్రీంకోర్టు ఈ లడ్డూలో కల్తీ నెయ్యి వాడారా లేదని తేల్చేందుకు స్వతంత్ర సిట్ని ఏర్పాటు చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం ఈ స్వతంత్ర సిట్ని ఏర్పాటు చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ స్వతంత్ర సిట్లో సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర పోలీసుల నుంచి ఇద్దరు అధికారులు, ఓ ఫుడ్ సేఫ్టీ అధికారి, మొత్తం ఐదుగురు. ఈ ఐదుగురు బృందం ఈ లడ్డూలు కల్తీ నెయ్యి వాడారా లేదనేది తేల్చాల్సి ఉంది. ఈ మేరకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే చంద్రబాబు ఏదైతే ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలపై ఈ విచారణ కొనసాగింది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా గుజరాత్ నుంచి పట్టుకొచ్చినటువంటి ఎన్డీడీబీ ల్యాబ్ని ఆధారంగా చేసుకొని ఈ ఆరోపణలు చేశారు. అయితే ఈ స్వతంత్ర సిట్ ముందుగా ఆరోపణలు చేసిన వ్యక్తులను కూడా విచారించాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఫస్ట్ ఆరోపణలు చేసింది ముఖ్యమంత్రి చంద్రబాబు. లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు, జంతువుల కొవ్వును వాడారు అంటూ ఆయన ఆరోపించారు. నిన్న జరిగిన వారాహి సభలో కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా పదే పదే ఇదే ఆరోపణ చేశారు. ఈ కల్తీ జరిగిన లడ్డూల్నే అయోధ్యకు కూడా పంపించారంటూ తీవ్రమైన విమర్శలు చేశారు. మరి స్వతంత్ర సిట్ దర్యాప్తుకి ఇటు ముఖ్యమంత్రి కావచ్చు, ఇటు డిప్యూటీ సీఎం కావచ్చు, ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో సహకరించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం మరొకటి ఏంటంటే, మొదటి నుంచి కూడా ఏదైతే వైసీపీ మీద వీరు ఆరోపణలు చేశారో అదే వైసీపీ సిబిఐ దర్యాప్తు లేదా సిట్టింగ్ జడ్జితో దర్యాప్తు చేయించండి అంటూ డిమాండ్ చేస్తూ వచ్చింది. కానీ పవన్ కళ్యాణ్ నోట కానీ చంద్రబాబు నోట కానీ సిబిఐ దర్యాప్తు అనే మాటే రాలేదు. మేము కేంద్రంతో మాట్లాడి సిబిఐ దర్యాప్తుకి కోరతాము అనేటువంటి ప్రకటన ఎక్కడ చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం నుంచే సిట్ ఏర్పాటు చేశారు తప్ప. సుప్రీంకోర్టు స్వతంత్ర సిట్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ సిట్, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ పక్కన కూర్చోవాల్సిన పరిస్థితి. అయితే స్వతంత్ర సిట్ ఏమి తెలుస్తుంది? ఎవరి హయాంలో ఈ కల్తీ జరిగింది, అసలు కల్తీ జరిగిందా లేదా, ఇవన్నీ ఆరోపణల, ఇందులో వాస్తవాలేని అవాస్తవాలేని అనేది ఈ స్వతంత్ర సిట్ తేల్చాల్సి ఉంది. భక్తుల మనోభావాల్ని పరిగణనలోకి తీసుకొని అత్యంత రహస్యంగా జరగాల్సినటువంటి ఈ అంశాన్ని రాజకీయం చేయటం పట్ల కూడా చంద్రబాబు సర్కార్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. తాజాగా సుప్రీంకోర్టు విచారణలో సైతం ధర్మాసనం రాజకీయపరమైన విమర్శలు చేసి ఈ అంశాన్ని మరింత పెద్ద చేయొద్దు, రాజకీయపరమైన విమర్శలు చేస్తే సహించేది లేదని కూడా ఘాటైన హెచ్చరికలు జారీ చేసింది. మరి స్వతంత్ర సిట్కి ఏ మేరకు కూటమి సర్కార్ సహకరిస్తుంది, ఆరోపణల్లో వాస్తవాలు అవాస్తవాలు ఏ విధంగా ఉంటాయనేది కూడా స్వతంత్ర సిట్ తేల్చాల్సి ఉంది. దీంతో మరి సిబిఐ దర్యాప్తులో, సిబిఐ పర్యవేక్షణలో జరిగేటువంటి, సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో జరిగేటువంటి ఈ దర్యాప్తులో ఏమి నిగ్గు తేలుతుందనేది కూడా అంతటా ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవాలి. లడ్డూలో జంతువుల కొవ్వు వాడారా లేదా, వాడితే అది ఎవరి హయాంలో వాడారు? చంద్రబాబు సర్కారు వచ్చినాక అన్ని నెలలు ఎందుకు అలాగే పట్టించుకోకుండా వదిలేశారు? ఈవో నిర్లక్ష్యమా, లేదంటే అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారుల నిర్లక్ష్యమా, లేక గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఈ కల్తీ అనేది జరుగుతూ వచ్చిందా? ఇవన్నీ కూడా స్వతంత్ర దర్యాప్తు సంస్థ తేల్చాల్సి ఉంది. మరి చంద్రబాబు చేసిన ఆరోపణలు నిజమవుతాయా, లేదంటే అసలు కల్తీ జరగలేదని చెప్తుందా, ఏం జరుగుతుంది అనేది మాత్రం స్వతంత్ర సిట్ తేల్చాల్సి ఉంది. అయితే చంద్రబాబు సుప్రీంకోర్టు ఆదేశాలను స్వాగతిస్తూ ట్వీట్ చేశారు, మేము ఈ దర్యాప్తుని స్వాగతిస్తున్నామంటూ. ఇదే చంద్రబాబు కావచ్చు, ఇదే పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇప్పటికే చాలా గందరగోళం నెలకొంది లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అనేది నేషనల్ ఇష్యూ చేశారు. అంటే మిగతా అంశాలన్నీ కూడా పక్కన పెట్టి ఈ లడ్డూలో కల్తీ నెయ్యి వాడారా లేదా అనేది జాతీయ ఇష్యూగా మారింది. దీనిపై ఆనాడే చంద్రబాబు సర్కార్ సిబిఐ దర్యాప్తు ఎందుకు కోరలేదు? ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశాలను స్వాగతించినటువంటి చంద్రబాబు సర్కార్ ఆనాడే సిబిఐ దర్యాప్తు కోరినా, లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించడానికి కేంద్రాన్ని కోరినా, ఈరోజు ఈ స్వతంత్ర దర్యాప్తుని ఆహ్వానిస్తున్నామంటూ చంద్రబాబు ట్వీట్ చేయాల్సిన అవసరం వచ్చేది కాదు. బీజేపీ పెద్దలు కూడా చాలామంది విమర్శలు చేశారు లడ్డూలు కల్తీ జరిగిందని. ఇదే పెద్దలు కూడా ఆ రోజున సిబిఐ దర్యాప్తు జరిపించండి అని కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు, కేంద్ర మంత్రులు కూడా విమర్శలు చేశారు. వారే కోరొచ్చు, ఖచ్చితంగా సిబిఐ దర్యాప్తు చేయించండి అని చెప్పారు. ఈ సుప్రీంకోర్టులో పిటిషన్లు విచారించి దీనిపై రాజకీయ విమర్శలు చేయొద్దు అని చెప్పని హెచ్చరించి స్వతంత్ర సిట్ని ఏర్పాటు చేస్తే కానీ ఈ విమర్శలకు చెక్ పడలేదు. మరి స్వతంత్ర సిట్ దర్యాప్తులో, సిబిఐ పర్యవేక్షణలో జరిగేటువంటి ఈ దర్యాప్తులో ఎటువంటి వాస్తవాలు వెల్లడవుతాయో మనం చూడాల్సి. Thank you.